అయోధ్యాకాండము కథా సంగ్రామము విశేషాంశములు. ప్రజామోదంతో శ్రీరాముని యువరాజ పట్టాభిషేకానికై దశరథ మహారాజు నిర్ణయం. యశ్చ రామం నపశ్చేత్తు యం చ రామో న పశ్యతి
నిందిత స జనో లోకే స్వాత్మాపేనం విగర్హతే.
శ్రీరాముణ్ణి దర్శించనివాడు, ఆయన దృష్టికి రానివాడు తనను ఒక దురదృష్టవంతుడిగా భావించుకుంటూ తనను తాను నిందించుకుంటాడు. ఇది శ్రీరాముడి ప్రజాభిమానానికి, ఆయనపై ప్రజలకు గల ఆదరాభిమానానికి ఒక చక్కని నిదర్శనం. ఆ రఘురాముణ్ణి రామ, రామభద్ర, రామచంద్ర, దేవ, రఘునాథ అని తల్లిదండ్రులు మొదలుకుని సామాన్య ప్రజల వరకు ఆప్యాయంగా పిలుస్తుంటారు. సీతాదేవి మాత్రం నాదా అని పిలుస్తుంది. ఎవరి ముద్దు మురిపములు వారివే కదా. ఈ విధంగా శ్రీరాముడు ఆబాల గోపాలము యొక్క ప్రేమానురాగాలను గెలుచుకున్నాడు. ఆబాల గోపాలము అంటే అందరి యొక్క అని. అంతట దశరథ మహారాజు శ్రీరాముడి వయోవైభవములను అంటే శ్రీరాముడి యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకున్నాడు. ఆ మహారాజు తన వార్ధక్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని కోసల దేశానికి శ్రీరాముణ్ణి యువరాజు పట్టాభిషిక్తుణ్ణి చేయదలిచాడు. అతడు నిండు సభలో ప్రజాభిప్రాయం కోసం తన సంకల్పాన్ని ప్రకటించాడు. మంత్రులందరూ తమ తమ ఆమోదాలను తెలిపారు. వశిష్ఠాది మహర్షులందరూ అందుకు తమ ఆశీర్వాదాలందించారు. సామంతరాజులు, పౌరులు, జానపదులు మొదలైన వారందరూ ఏకగ్రీవంగా తమ సమ్మతి తెలుపుతూ శ్రీరాముని యొక్క ఉత్తమ గుణాలను ప్రశంసించారు. ప్రజల ఆమోదాన్ని పొందిన వెంటనే దశరథుడు ఆ మరునాడే శ్రీరామునికి యువరాజ పట్టాభిషేకం చేయటానికి నిర్ణయించాడు. వెంటనే మహారాజు రామచంద్రుని తన వద్దకు పిలిపించుకుని ఆయనతో ఇలా మాట్లాడారు. నాయనా, మంత్రులు మొదలైన వారు అందరూ నువ్వు అయోధ్యకు యువరాజు కావాలని కోరుకుంటున్నారు. ఈ మధ్య నాకు కలలో దుస్వప్నాలు కనపడుతున్నాయి. పట్టపగలే మహాధ్వనులను వింటున్నాను. పిడుగులతో కూడిన ఉల్కలు నేలపై రాలుతున్నాయి. నా జన్మరాశిలో క్రూరగ్రహాలు చేరినవట. సాధారణంగా ఇటువంటి దుస్వప్నాలు ఏర్పడినప్పుడు రాజు మరణించటమో లేక ఆపదల పాలవటమో జరుగుతాయని దైవజ్ఞులంటున్నారు. నా బుద్ధి మారకముందే నువ్వు యువరాజువవు. మానవులకు బుద్ధి చాంచల్యం సహజం కదా. రేపు చంద్రుడు పుష్యమి నక్షత్రాన ఉన్నప్పుడు పట్టాభిషేకం జరుపుట తగినది అని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. నా మనస్సు నన్ను తొందర పెడుతోంది. రేపే నువ్వు పట్టాభిషిక్తుడివి కావాలి.
తతః పుష్యే అభిషించస్వ
మనస్య రయతీవ మాం స్వస్వాహం అభిషేక్ష్యామి ఔరాజ్యే పరంతప. రామా, నువ్వు కూడా నీ భార్య సీతాదేవితో దీక్షలను స్వీకరించు అని రాజు ఆయనను ఆదేశించాడు. మాటికి రాముడు భవనానికి వెళ్ళాడు.
కైకేయి వరాలను కోరుట. మానవునిగా అవతరించి రావణుని వధింతును అని శ్రీ మహావిష్ణువు దేవతలకు అభయమిచ్చి ఉన్నాడు. శ్రీరాముడు యువరాజే రాజ్యపాలన చేపట్టి అయోధ్యలోనే ఉంటే రావణవధ జరగదు. కనుక యువరాజ పట్టాభిషేకానికి భంగం వాటిల్లటం అవసరం. ఈ పట్టాభిషేకం భంగం అవటానికి మందరా కైకేయి నిమిత్తమాత్రమే. ఇది విధి నిర్ణయం. అందువల్ల కైకేయి మొదటి వరంగా శ్రీరాముడు 14 సంవత్సరాలు వనవాసం చేయటం, రెండో వరంగా భరతుని యువరాజు పట్టాభిషిక్తుని చేయటం అనే రెండు వరాలను దశరథ మహారాజుని కోరింది. దశరథుడు తన ప్రతిజ్ఞకు కట్టుబడి విధిలేని పరిస్థితులలో అందుకు తల ఊపాడు. తండ్రిని సత్యసంధుడిగా చూడటానికి శ్రీరాముడి పితృవాక్య పరిపాలనని చూపించు అని దశరథుల ఎదుట ప్రకటించింది. అంటే తన తండ్రిని మాట తప్పని వాడిగా చేయమని కైకేయి ప్రకటించింది. కైకేయి సందేహం తీర్చడానికి ఆ రాఘవుడు రామో ద్విర్నాభిభాషతే, శ్రీరాముడు ఆడిన మాట తప్పడు అని ఆమెకు మాట ఇచ్చాడు. మానవ శక్తి దైవబలం. ఒక స్త్రీ మూలంగా మహారాజు తన జ్యేష్ఠ కుమారుని వనాలకు పంపటం అధర్మం అని లక్ష్మణుడు హుంకరింపగా
విధి నిర్ణయం.
అని రాముడు అతనికి సమాధానమిచ్చాడు. పిరికివారు, పరాక్రమహీనులు మాత్రమే దైవాన్ని ఆశ్రయిస్తారు. పరాక్రమవంతులు, లోకంచే గౌరవింపదగిన వీరులు దైవం మీద ఆధారపడరు. వారు స్వయం ప్రయత్నాలకే ప్రాముఖ్యతనిస్తారు. విక్లభో వీర్యహీనోయ అనువర్తతే వీర సంభావితాత్మనో న దైవం పర్యుపాసతే.
సదైవం
వెంటనే రాముడు లక్ష్మణుడి కన్నీరు తుడిచి, నాయనా లక్ష్మణ, తల్లిదండ్రుల ఆజ్ఞలను త్రికరణ శుద్ధితో పాటించిన వాడిగా నన్ను తెలుసుకో, ఇదే సత్పురుషుల మార్గము అని చెప్తూ వనాలకు వెళ్ళటానికి తను దృఢంగా నిశ్చయించుకున్నట్లు తెలిపాడు. ఈ సందర్భంలో ఈ ఇరువురి మధ్య జరిగిన చర్చ ఆసక్తికరంగానూ విజ్ఞానదాయకంగానూ ఉంది. దీనివల్ల మానవ శక్తి యొక్క పరిమితి స్పష్టమైంది, దైవబలం యొక్క బలం అర్థమైంది. శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి వనములకేగుట. తల్లి ఆజ్ఞను తీసుకోవడానికి శ్రీరాముడు కౌసల్యాదేవి వద్దకు వెళ్ళాడు. శ్రీరాముని వనవాస వార్తను విని ఆమె దిగ్భ్రాంతి చెందింది. తట్టుకోలేని దుఃఖంతో తల్లడిల్లింది. నాయనా రామ, నీ ఎడబాటును నేను భరించలేను, కనుక నేను నీ వెంట వస్తాను అని అంది. అప్పుడు ఆ రాఘవుడు, పతిసేవయే సతికి పరమార్థం, కనుక మా తండ్రికి సేవలు చేస్తూ నువ్వు ఇక్కడే ఉండు అని ఎన్నో విధాలా ఓదార్చి ఆమె నుండి శుభాశిస్సులు తీసుకున్నాడు. వెంటనే సీతాదేవి శ్రీరామునితో, నాదా, నేను మీ వెంట వనాలకు వస్తాను. వనాలలో మీ ముందు నడుస్తూ
కంటకాలను తొలగిస్తూ మీ మార్గాన్ని సులువు చేస్తాను.
అగ్రతస్తే గమిష్యామి మృత్నంతి కుశకంటకాన్. ఇందులోని విశేషం, స్వామి, మీకంటే ముందుగా నేను లంకకు చేరి లోకకంటకుడైన రావణుడిని తుదముట్టించటానికి మీకు మార్గాన్ని సులువు చేస్తాను అని విన్నవించింది. అయినా కూడా శ్రీరాముడు ఆ మాటలను ఆమోదించక, ఓ కోమలి, వనవాస జీవితం దుర్భరము.
కనుక నువ్వు అక్కడికి రావద్దు అని అన్నాడు. ఆమెను సముదాయించాలని ప్రయత్నించాడు. ఇంకా ఎన్నో విధాలా మైథిలి ప్రార్థిస్తూ ప్రాణత్యాగానికి సిద్ధపడగా అప్పుడు రాఘవుడు తనతో ఆమె ప్రయాణానికి ఒప్పుకున్నాడు. తరువాత లక్ష్మణుడు కూడా ఎంతో వేడుకుంటే అతడు కూడా తన వెంట వనాలకు రావడానికి శ్రీరాముడు అంగీకరించాడు. వెంటనే లక్ష్మణస్వామి తన తల్లి ఆశీస్సుల కోసం సుమిత్రాదేవి వద్దకు వెళ్ళాడు. అందుకు తన అంగీకారం తెలుపుతూ ఆ తల్లి తన కుమారునితో, నాయనా కుమారా, హాయిగా వనాలకు వెళ్ళు. నువ్వక్కడ సీతారాములను తల్లిదండ్రులుగా తలంచి నిత్యం వారిని సేవించు. అరణ్యాన్ని అయోధ్యగా తలంచి చక్కగా మసులుకో అని చెప్పింది. పుత్రుడిని ఆశీర్వదించింది. రామం దశరథం విద్దిమాం విద్ది జనకాత్మజం అయోధ్యాం అటవీం విద్ది గచ్చతాత యథాసుభం. దేవుడు కైకేయికి ఇచ్చిన నారవస్త్రాలను రామలక్ష్మణులు ధరించారు. సీతాదేవి దశరథుడు తెప్పించిన వస్త్రాభరణాలను ధరించింది. వెంటనే ఆ ముగ్గురు రథంపైకెక్కి వనవాసానికి బయలుదేరారు. రాముని ఎడబాటు తట్టుకోలేక ప్రజలందరూ ఆ రథాన్ని కొంత దూరం అనుసరించారు. దశరథుడు, కౌసల్య మూర్ఛిల్లారు. శృంగబేరీపురంలో గుహుని సహకారంతో రామలక్ష్మణులు మర్రిపాలతో జటాజూటాలను ధరించి ఆ రాత్రి తృణశయ్యలు, తృణశయ్యలు అంటే గడ్డి పరుపులపై అక్కడే గడిపారు. వారు గంగానదిని దాటి తిన్నగా భరద్వాజాశ్రమం చేరారు. భరద్వాజాశ్రమం నుండి అతిథి సత్కారాలను, ఆశీస్సులను తీసుకున్న వెంటనే వారు చిత్రకూటానికి వెళ్లి అక్కడ వనవాసం నడుపసాగారు. పుత్రదుఃఖంతో దశరథుని మృతి, అరాచకమున ఏర్పడు విపరీతములు. శృంగబేరీపురంలో గుహుని వద్ద సెలవు తీసుకుని సుమంతుడు తిన్నగా అయోధ్యను చేరాడు. శ్రీరాముని ఎడబాటు బాధను భరించలేక దశరథుడు పుత్రదుఃఖంతో ప్రాణాలను కోల్పోయాడు. కళేబరాన్ని తైలద్రోణిలో, అంటే కళేబరాన్ని నూనె తొట్టెలో ఉంచారు. దశరథ మహారాజు కన్నుమూసిన సమయానికి రామలక్ష్మణులు వనవాస పాలయ్యున్నారు. భరత శత్రుఘ్నులు కైకేయ రాజ్యంలో తాతగారింట్లో ఉన్నారు. నలుగురు కొడుకులుండి సమయానికి ఉత్తరక్రియలు ఆచరించటానికి ఒక్క పుత్రుడు కూడా దగ్గర లేకపోవడం ఎంతో దుఃఖకరం. ఒక మహారాజంతటి వానికి పట్టిన దుస్థితిది. రాజ్యం సంగతి సరేసరి, దానిని పాలించటానికి పట్టాభిషిక్తుడైన ప్రభువు లేడు. రాజులేని రాజ్యంలో ఏర్పడే అల్లకల్లోల పరిస్థితులను గురించి మార్కండేయాది మహర్షులు వశిష్ఠ మహామునితో ఇలా చెప్పారు. ఓ మహర్షి, రాజులేని రాజ్యమున ధర్మం గతి తప్పుతుంది. కొడుకులు తల్లిదండ్రుల మాటలు వినరు. సతులు పతుల ఆజ్ఞలను పాటింపరు. దంపతుల అన్యోన్యానురాగాలు సన్నగిల్లును. నీతి నిజాయితీ అడుగంటుతాయి. సత్యానికి నిలువ నీడ కూడా ఉండదు. పాపభీతి ఉండదు. చెట్లను నరికివేస్తారు. విఘ్నభయం చేత యజ్ఞాలు ఆగిపోతాయి. పోషించువారు లేక లలిత కళలు మరుగున పడతాయి.
సామాజిక కార్యక్రమాలు కుంటుపడతాయి. దొంగల భయం మితిమీరుతుంది. స్త్రీలకు రక్షణ కరువవుతుంది. సైనికులలో క్రమశిక్షణ లోపిస్తుంది. బలవంతులు బలహీనులను దోచుకుంటారు. ప్రజలు జాతి మర్యాదలను, వర్ణాశ్రమ ధర్మాలను పాటించరు. నాస్తికులు చెలరేగిపోతారు. దేశంలో అరిష్టాలు చుట్టుకుంటాయి. ఈతిబాధలు అంటే అతివృష్టి, అనావృష్టి, ఎలుకలు, మిడతల దండు, చిలుకలు, అంటురోగాలు, ఉపద్రవాలు ఎక్కువవుతాయి. మహర్షులు భవిష్యత్తును దర్శింపగలవారు కాబట్టి వారు తెలిపిన ఈ విషయాలు ఏ కాలాలలో అయినా ప్రభువు అంటే సమర్థుడైన పాలకుడు లేని ఏ దేశానికైనా వర్తిస్తుంది. భరతుని రాక, అతని శపథము. ఋషుల మాటలను ఆలకించిన వశిష్ఠ మహర్షి వెంటనే దూతలను పంపి భరత శత్రుఘ్నులను కేకయ రాజ్యం నుండి అయోధ్యకు రప్పించాడు. వెంటనే భరతుడు తండ్రి మృతి చెందిన సంఘటనను, సీతారామలక్ష్మణుల వనవాస విషయాలను తెలుసుకుని తల్లడిల్లిపోయాడు. తన తల్లి కైకేయి ఘోరమైన అకృత్యాలకు పాల్పడి ఇటువంటి దురవస్థలను తెచ్చిపెట్టినందుకు అతడు ఆమెను దూసిపోశాడు. వెంటనే అతడు కౌసల్యమాత వద్దకు వెళ్లి జరిగిన సంఘటనలకు చివరికి రోదిస్తూ తన నిర్దోషిత్వాన్ని రుజువు చేసుకోవటానికి ఇలా శపథం చేస్తాడు. అమ్మా, శ్రీరాముడు సత్యనిరతుడు, ఎల్లప్పుడూ సత్యం పలికేవాడు, పూజ్యుడు. అటువంటి మహాత్ముణ్ణి అడవుల పాలు చేసిన వారి బుద్ధి దుష్టమైనది. నాకందులో ఆవంత కూడా ప్రమేయం లేదు. నాకా విషయంలో ఏమాత్రం జోక్యం ఉన్నా కూడా నాకు పాపాత్మునికి సేవ చేయవలసిన గతి పడుతుంది. సూర్యుడికి ఎదురుగా ఉండి మలమూత్రాలను విసర్జించిన వాని పాపాలంటుకుంటాయి. గోవుని కాలుతో తన్నిన వాని పాపం చుట్టుకుంటుంది. సేవకుడి కూలిధనాన్ని ఎగ్గొట్టిన యజమాని దుర్గతి నాకు ప్రాప్తిస్తుంది. ఉత్తముడైన రాజుకు ద్రోహం తలపెట్టిన వాని దుస్థితి నాకు పడుతుంది. ప్రజల నుండి పన్నులను స్వీకరించి వయోక్షేమాలను మరచిన పాలకుడికి పట్టే దుర్గతి నాకు పడుతుంది. ఋత్వినాలకు యజ్ఞదక్షిణలను ఎగవేసిన యజ్ఞకర్తకు చుట్టుకునే పాపము, శస్త్రాలన్నీ ఉన్న వీరధర్మాన్ని మరచి రణరంగంలో వెన్ను చూపే యోధునికి పట్టే దుర్గతి, గురువులను అవమానించేవాడికి, తల్లిదండ్రులను నిందించే మూర్ఖుడికి, మిత్రద్రోహానికి ఒడిగట్టినటువంటి నీచునికి చుట్టుకునే పాపం నాకు ప్రాప్తిస్తుంది. కుటుంబ సభ్యులకు పరిజనులకు పెట్టక తానొక్కడే సుష్టిగా భుజించేవాడి పాపం నాకు అంటుకుంటుంది. రాజును, స్త్రీలను, బాలబాలికలను, వృద్ధులను చంపిన వాని పాపము నాకు చుట్టుకుంటుంది. విశ్వాసపాత్రులైన సేవకులను మధ్యలోనే తొలగించిన వాడి పాపం, కామక్రోధాలకు వసుడై మద్యపానం, పరస్త్రీ సమ్మోగం, ద్యూతక్రీడలు సల్పిడి వాడికి పట్టే దుర్గతి నాకు ప్రాప్తిస్తుంది. సూర్యభగవానుడు ఉదయించినప్పుడు అస్తమించిన సమయాన నిద్రించే సోమరి వలె నాకు మహాపాపాలంటుతాయి. సత్పురుషులను దర్శింపని వాడిలా, సాధువర్తనులను పొగడని వాడిలా, సజ్జనులను సేవించని వాడిలా దుర్గతులు, నరక యాతనలు నాకు ప్రాప్తిస్తాయి. నిర్మల జలాలను మురికి చేసేవాడిని, దైవ బ్రాహ్మణ పూజలను భంగపరిచేవాడిని, లేగదూడలకు మిగలకుండా తల్లి ఆవుల పొదుగుల నుండి పూర్తిగా పాలు పిండుకునేవాడికి పట్టే దుర్గతులు నాకు ప్రాప్తిస్తాయి. ఇలా తీవ్రమైన శపథవచనాలు భరతుడు పలికాడు.
పుత్రుడి ఎడబాటుతో దుఃఖంతో ఉన్న కౌసల్యామాతను పరిపరి విధాలా ఓదారుస్తూ అతడు దుఃఖానికి తట్టుకోలేక మూర్ఛిల్లాడు. కొంతసేపటికతడు మూర్ఛ నుండి తేరుకున్నాడు. అప్పుడు కౌసల్యాదేవి సాదరంగా భరతుణ్ణి ఊరడించింది. శ్రీరాముణ్ణి తీసుకురావటానికి భరతుడు సపరివారంగా చిత్రకూటానికి చేరుట. వెంటనే భరతుడు వశిష్ఠ మహర్షి వద్దకు వెళ్లి ఋషుల యొక్క ఆమోదంతో అతడు శ్రీరాముని తీసుకురావటానికి చిత్రకూటం వెళ్ళటానికి నిశ్చయించుకున్నాడు. చతురంగ బలాలతో అంటే రథాలు, గజాలు, అశ్వాలు, పదాది దళాలు అంటే నడిచే సైన్యం సపరివారంగా బయలుదేరటానికి అనువగు మార్గాలను నిర్మించటానికి అతడు ఆజ్ఞ ఇచ్చాడు. వెంటనే ఆయా పనుల వారందరూ అదొక శ్రీరామ సేవగా తలచి భక్తి శ్రద్ధలతో మార్గ నిర్మాణం కార్యాలను పూర్తి చేశారు. చతురంగ బలాలతో వస్తున్న భరతుణ్ణి చూసి అతడు దురుద్దేశంతో వస్తున్నాడేమో అని అపోహపడి శృంగిబేరుపురాధిపతి గుహుడు తన వారిని యుద్ధానికి సర్వసన్నద్ధం చేశాడు. తాను ముందుగా భరతుడికి ఎదురెళ్లి వాస్తవ విషయాలు తెలియగా సంతోషపడి వారిని ఆదరించాడు. వెంటనే వారందరినీ పడవలపై గంగానదిని దాటించాడు. ఆ తరువాత భరతుడు తన వారితో ప్రయాగ చేరి భరద్వాజ మునిని దర్శించి ఆయన ఆశీస్సులను పొందాడు. భరద్వాజుడు వారందరికీ చక్కని విందునేర్పాటు చేశాడు. ఆ మహర్షి రామావతారం యొక్క పరమ ప్రయోజనాన్ని తెలిసినవాడు కావటం చేత కైకేయి నిర్దోషిత్వాన్ని తెలుపుతూ ఇలా అన్నాడు. ఓ భరత, మీ తల్లి కైకేయిని తప్పుపట్టద్దు. ఆమె దోషమేమీ లేదు. శ్రీరాముని వనవాసం భవిష్యత్తులో అందరికీ సుఖశాంతులను వర్ధిల్ల చేస్తుంది. శ్రీరాముడు దండకారణ్యం చేరటం వల్ల దేవతలకు, దానవులకు, భగవద్ధ్యాన నిరతులైన మహర్షులకు, ఈ జగత్తుకు మంచే జరుగుతుంది. నదోషేణ వగంతవ్య కైకేయి భరతత్వయ రామప్రవ్రాజనం హేతత్ సుఖోదర్కం భవిష్యతి. దేవానాం దానవానాంచ ఋషీణాం భావితాత్మనాం హితమేన భవిష్యత్ రామ ప్రవ్రాజనాదిహ. వెంటనే భరతుడు శ్రీరాముని నివాస ప్రదేశాన్ని, అక్కడికి వెళ్లే మార్గాన్ని ఆ మహర్షి వల్ల తెలుసుకుని ఆయన ఆశీస్సులను తీసుకుని తన వారితో కలిసి అక్కడి నుండి బయలుదేరి చిత్రకూటానికి చేరుకున్నాడు. శ్రీరాముడు భరతుడికి రాజధర్మాలను చెప్పాడు. భరతుడు శ్రీరాముని సన్నిధికి చేరి ఆయనకు నమస్కరించాడు. వెంటనే శ్రీరాముడు భరతునితో కుశల ప్రశ్నలు అడుగుతూ రాజధర్మాలను, పరిపాలనా విషయంలో పాలకుడు తీసుకోవాల్సిన మెలకువలను సంపూర్ణంగా చెప్పాడు. ఓ భరత, జ్ఞానశీల వయోవృద్ధులైన ఋత్విజులచే యజ్ఞాలు చేయిస్తున్నావు కదా. విశ్వాసపాత్రులు, ధీరు రాజనీతి నిపుణులు, ప్రలోభాలకు ధీరులు లొంగనివారు, ఉత్తమ వంశాన పుట్టినవారు, ప్రభువు మనస్సును తెలుసుకుని ప్రవర్తించేవారైన సత్పురుషులను మంత్రులుగా నియమించావా? రాజతంత్రాలను గురించి నువ్వు ఒక్కడివే ఆలోచించటం లేదు కదా. అలా అని ఎక్కువ మందితో చర్చలు జరపటం లేదు కదా.
ఎక్కువ మంది మూర్ఖుల కంటే మేధావి సమర్థుడు అయిన అమాత్యుడు ఒక్కడైనా ప్రయోజనమే చేకూర్చగలడు సుమా. రాజసత్కారాలతో సంతోషించినవాడు, శత్రువులను నిగ్రహింప సమర్థుడు, సేనా వ్యూహాలలో నిపుణుడు, విపత్కర పరిస్థితులలో ధైర్యంగా ఉండేవాడు, పవిత్రంగా ఉండేవాడు, సదవంశాన జన్మించినవాడు, రాజభక్తి గలవాడు, యుద్ధంలో నేర్పరి అయిన వారిని సేనాపతిగా నియమించావు కదా. సేవలోని ప్రముఖ యోధులందరూ బలశాలులు, పరాక్రమవంతులు అయినవారేనా? వారు బలపరీక్షలలో నెగ్గినవారేనా? సరైన పారితోషికాలతో, సకాలంలో జీతపత్తాలతో వారిని తృప్తిపరుస్తున్నావు కదా. స్వదేశీయులను, ఇతరుల భావాలను అర్థం చేసుకోగలవారు, కార్యదక్షకులు, సమయస్ఫూర్తి గలవారు, రాజసందేశాలు యథాతథంగా తెలియజేయగలవారు, యుక్తాయుక్త విచక్షణ గలవారైన పురుషోత్తములనే విదేశాలకు దూతలుగా నియమిస్తున్నావు కదా. స్వదేశాలలో, విదేశాలలో రాజ్య కార్యాలను నిర్వహించేవారు కార్యకలాపాలను గూఢాచారుల ద్వారా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నావా? నాస్తికులు, పండితులు, వితండవాదులైన వారిని చేరతీయటం లేదు కదా. చతుర్వర్ణముల వారు, అన్ని వృత్తుల వారు తమ తమ ధర్మకర్మలలో ఎప్పుడూ ఉన్నారు కదా. వారికి సరిగ్గా రక్షణ కల్పిస్తున్నావు కదా. రాజ ఉద్యోగులకు ఎక్కువ చనువును అందించడం కానీ, వారిని పూర్తిగా దూరంగా ఉంచడం కానీ తగదు సుమా. ఖర్చు రాజ్య ఆదాయపు పరిమితిలోనే ఉందా? దోషులను ధనాశతో విడిచిపెట్టడం కానీ, నిర్దోషులను శిక్షించటం కానీ నీ రాజ్యంలో లేదు కదా. ధర్మాచరణం, అర్ధార్జనం, కామానుభావాలను ఒకదానికి మరొకటి హానికరం కాకుండా సకాలంలో నడుపుతున్నావు కదా. ఎందరో శత్రువులపై ఒకే సమయంలో దండెత్తటం లాంటివి చేయట్లేదు కదా. వాస్తిక్యం అనృతం క్రోధం ప్రమాదం దీర్ఘసూత్రతాం ఆదర్శనం జ్ఞానవతాం ఆలస్యం పంచవృత్తితాం ఏకచింతనమర్థానాం అనర్థక్లైస్య మంత్రణం నిశ్చితానాం ఆనారంభం మంత్రస్వామి పరిరక్షణం మంగళస్య ప్రయోగంచ ప్రత్యుత్థానంచ సర్వతః కచ్చిత్వం రాజదోషాంశ్చతుర్దశ.
వర్జయస్యేతాన్
రాజనీతి ధర్మజుడైన మహారాజు ఆత్మజ్ఞానియై న్యాయ మార్గంలో అనుసరించి ప్రజలను ధర్మబద్ధంగా పరిపాలిస్తే సమస్త భూమండలం అతనికి వశమవుతుంది సుమా. శ్రీరాముడు ప్రస్తావించిన ఈ రాజనీతి విషయాలన్నీ ఏ కాలంలోనైనా సకల దేశ పాలకులకు ఆచరించదగినవి. శ్రీరాముడు భరతుని ప్రార్థనను, జాబాలి నాస్తికవాదమును తోసిపుచ్చుట, సత్యస్వరూపమును వివరించుట. వెంటనే భరతుడు, అన్నా, నిన్ను సేవించడమే నాకు పరమధర్మం, దానికి దూరమైనప్పుడు ఇతర రాజధర్మాలతో నాకు పని ఏంటి అని చెప్పి శ్రీరాముని అయోధ్యకు రమ్మని ప్రార్థించాడు. తరువాత అతడు తమ తండ్రి మరణవార్తను తెలియజేశాడు. అందుకు శ్రీరాముడు దుఃఖితుడై శాస్త్రోక్తంగా తండ్రికి శ్రాద్ధకర్మలను నిర్వహించాడు. పుట్టిన ప్రతి ప్రాణి గిట్టుట సహజం కనుక తండ్రి మృతికి బాధపడకుండా ఆయన ఆజ్ఞను పాటించటమే మనందరి కర్తవ్యం. కావున నీవు రాజ్యభారం వహించు. నేను 14 సంవత్సరాలు వనవాసం ముగించుకుని అయోధ్యకు తిరిగొస్తాను అని శ్రీరాముడు భరతునికి మంచి మాటలు చెప్తాడు.
ఈ లోకం తప్ప మరొక లోకం లేదు. పరోక్ష పరలోక సుఖాలను నమ్మక ప్రత్యక్షంగా ఉన్న రాజ్యాలను, భౌతిక సుఖాలను అనుభవించటమే ముఖ్య కర్తవ్యం. దీర్ఘంగా సాగిన జాబాలి దాశరథి దగ్గర మంత్రి. దీర్ఘంగా సాగిన జాబాలి వాస్తవికవాదాన్ని తీవ్రంగా ఖండించి శ్రీరాముడు తండ్రిని సత్యసంధునిగా చేయటమే తన ముఖ్య కర్తవ్యమని నొక్కి వక్కాణించాడు. ఈ సందర్భంగా రఘురాముడు సత్యస్వరూపాన్ని గురించి, దాని ప్రభావ పరమార్థాలను గురించి లోకానికి తేటతెల్లమైంది. రాజు సత్యప్రవర్తనుడైతే ప్రజలందరూ సత్యమార్గంలోనే నడుస్తారు. యద్వృత్తాః సంతి రాజానః తద్వృత్తాః సంతి హి ప్రజాః. లోకమంతా సత్యం మీదనే ఆధారపడింది. సత్యే లోకః ప్రతిష్ఠితః. ఋషీశ్వరులు, దేవతలు సత్యమే చివరికి శ్రేష్టమైనదని తలుస్తారు. సత్యప్రవర్తనులనే గౌరవిస్తారు. ఈ లోకంలో సత్యం మాట్లాడేవారే పరమధామం చేరుకుంటారు. ఋషయశ్చైవ దేవాశ్చ సత్యమేవ హిమేనిరే సత్యవాదీహి లోకేస్మిన్ పరమం గచ్చతి క్షయం. లోకంలో ధర్మానికి సత్యమే పరాకాష్ట, స్వర్గప్రాప్తికి అదే మూలం. ధర్మ సత్యం పరోలోకే మూలం స్వర్గశ్చ చోచ్యతే. లోకంలో సత్యమే భగవత్ స్వరూపం. సంపదలన్నీ సత్యం మీదనే ఆధారపడి ఉంటాయి. అన్నిటికీ సత్యమే ఆధారం. సత్యం కంటే శ్రేష్టమైనది మరేదీ లేదు. సత్యమేవేశ్వరో లోకే సత్యం పద్మాశ్రీతా సదా సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్థితి పరం పదం. వేదాలు మొదలైనవన్నీ సత్యంపైనే ఆధారపడి ఉన్నాయి. కాబట్టే లోకమంతా సత్యమార్గాన్నే ఆశ్రయించాలి. వేదా సత్య ప్రతిష్టాన తస్మత్ సత్యపరో భవేత్. భరతునికి పాదుకలనసంగి శ్రీరాముడు సీతాలక్ష్మణునితో దండకారణ్యంలోకి ప్రవేశించుట. తరువాత భరతుని ప్రార్థనపై రాముడు తన పాదుకలను అతడికి శుద్ధి చేసి ఇచ్చాడు. ఆ తరువాత భరతుడు శ్రీరాముడి పాదుకలను తన శిరస్సును ధరించి పరివారంతో కూడి అయోధ్యకు బయలుదేరాడు. మార్గమధ్యంలో భరద్వాజ మహాముని యొక్క ఆశీస్సులను తీసుకుని క్రమంగా అయోధ్యకు చేరాడు. తరువాత భరతుడు ఆ నగర సమీపంలో ఉన్న నందిగ్రామంలో శ్రీరాముడికి ప్రతినిధులుగా ఉన్న ఆ పాదుకులను పట్టాభిషేకం జరిపి వాటికి నివేదిస్తూ రాజ్యకార్యాలను నిర్వహింపసాగాడు. భరతుల సమావేశ స్మృతులను కొంతమేరకు తగ్గించుకోటానికి శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కలిసి చిత్రకూటమిని విడిచి అత్రి మహాముని ఆశ్రమానికి చేరుకున్నారు. తరువాత వారు అత్రి మహాముని, ఆయన ధర్మపత్ని అయిన అనసూయాదేవిని దర్శించి వారిని సేవించారు. అక్కడ అనసూయాదేవి సీతాదేవికి పతివ్రతా ధర్మాలను ఉపదేశించారు. ఆమె కోరికపై జానకి ఆమెకు తన కళ్యాణగాథను వివరించింది. తరువాత ఆ అత్రిపత్ని ఆ రామపత్నిని వస్త్రాభరణాలతో అలంకరించి ఆశీర్వదించింది. మరునాటి ఉదయం సీతారామ లక్ష్మణులు అక్కడి నుండి బయలుదేరి దండకారణ్యాన ప్రవేశించారు.